విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని వెంటనే, విడుదల చేయాలి, విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని వెంటనే, విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే. జై జగన్, జై జగన్, జిందాబాద్ వైఎస్, జై జగన్, జై జగన్. విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే, విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని వెంటనే, విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని వెంటనే. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే, విడుదల చేయాలి వసతి దీవెన వెంటనే, విడుదల చేయాలి విద్యా దీవెన వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. విద్యార్థి యువజన ఐక్యత, విద్యార్థి యువజన.
కిరణా
ఏం కాదు కానీ.
అట్టువాడు తీస్తాను.
విభాగం జిందాబాద్ వైయస్సార్ యూత్ వింగ్ జిందాబాద్ వైయస్సార్ యూత్ వింగ్ జై జగన్. విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి నిరుద్యోగ భృతిని వెంటనే చేయాలి. జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జగన్మోహన్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. వసతి దీవెన వెంటనే విడుదల చేయాలి. విద్యా దీవెన వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్, జిందాబాద్. జై జగన్.
జై నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్. విద్యార్థుల బకాయిలు వెంటనే, విద్యార్థుల బకాయిలు వెంటనే, విద్యార్థుల బకాయిలు వెంటనే, భృతి వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే. జై జగన్.
జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. విద్యార్థుల బకాయిలు.
వెళ్ళేటప్పుడు ఫోన్ చేసి మామిడికాయల ఫ్యాక్టరీ కాడ ఉంటుంది ఆమె.
ఓకే అన్న,
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలమైంది కూడా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు పడ్డారు. దీనివల్ల దాదాపు వేలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా వీళ్ళు గవర్నమెంట్ వస్తూనే కూటమి ప్రభుత్వం ఏర్పడతానే సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చినా పాపాన పోలేదు, కానీ ఉన్న ఉద్యోగాలను కూడా పీకేశారు. ఏపీఎండిసి కానీ, ఏపీ ఫైబర్ నెట్ కానీ, కార్పొరేషన్ లో కానీ, ఎండియు వెహికల్స్ లో కానీ ఉన్న ఉద్యోగాలు వేలాది మంది చిరుద్యోగులందరినీ కూడా రోడ్డును పడేశారు.
అట్టే ఉండండి, అట్టే.
మేమందరూ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున అన్ని జిల్లా కలెక్టరేట్ల ఎదుట నిరసన కార్యక్రమాలు తెలిపి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర లేస్తుందని మేము భావిస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ యువజన విభాగ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక, ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక హామీని కూడా నెరవేర్చలేదు. వాళ్ళు సూపర్ సిక్స్ హామీలు అని చెప్పారు. సూపర్ సిక్స్ కాదు, వాళ్ళు దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ఫోర్ ట్వంటీ ప్రామిసెస్, చార్ సో బీచ్ హామీలు, అందులో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో జరిగిందంతా ఏమన్నా ఏముందంటే భయాందోళనలు, అక్రమాలు, అరెస్టులు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దౌర్జన్యాలు, దుర్- ఆ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆస్తులు ధ్వంసం చేయడం, అక్రమ కేసులు పెట్టడం, ఇలాంటివి తప్ప, అప్పులు తప్పులు ఇవి తప్ప రాష్ట్రంలో ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా మేల్కుంటే.